కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిరుద్యోగ యువతకు హామీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఎక్కడా అంటూ వారు ప్రశ్నించారు. 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోవడం వల్ల నిరుద్యోగ యువత తీవ్రంగా నష్టపోతుందని ఏఐవైఎఫ్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో తిరుమల లడ్డు వివాదం తప్ప యువతకిచ్చిన హామీలు ప్రభుత్వానికి గుర్తుకు రావటం లేదని విమర్శించారు. ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయకపోతే ఫిబ్రవరి 12వ తేదీ నుంచి నిర్వహించనున్న అసెంబ్లీ సమావేశాలను ముట్టడిస్తామని ఏఐవైఎఫ్ నేతలు హెచ్చరించారు.
యువజన సమైక్య ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఫిబ్రవరిలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తా ఉన్నాం. 2024 ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం జాబు రావాలంటే బాబు రావాలని చెప్పేసి, దాంతో పాటుగా 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని గెలిపిస్తే రాష్ట్రంలో సంపద సృష్టించి 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో పాటు నిరుద్యోగ భృతి నెలకు 3,000 రూపాయలు ఇప్పటికీ మేము ప్రణాళికలు సిద్ధం చేసుకున్నామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు అధికారం చేపట్టి 20 నెలలు అవుతా ఉంది. మరి జాబ్ క్యాలెండర్ ఏమైంది, నిరుద్యోగ భృతి ఏమైందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దీనిపైన జనవరి నెల 30వ తేదీన అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్ గా నిరుద్యోగులందరినీ ఏకతాటిపైకి తెచ్చి నిరుద్యోగ రణభేరి పేరుతో చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ కార్యక్రమాన్ని నీరు గార్చడం కోసం మేము జాబ్ క్యాలెండర్ పైన కసరత్తు చేస్తా ఉన్నామని చెప్పినటువంటి నారా లోకేష్ గారు మీరు 30వ తేదీ ప్రకటించారు, ఇప్పటి వరకు ఆ కసరత్తు ఏమైందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పుడటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, విద్యాశాఖ మంత్రి కానీ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలు పరిష్కరించకుండా ఏ సమస్యలు లేనట్టుగా లడ్డూ చుట్టూ రాజకీయాలు చెప్తూ యువతను పక్కదారి పట్టిస్తా ఉన్నారు. కాబట్టి ఏఐవైఎఫ్ గా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతా ఉన్నాయి, మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించండి. దాంతో పాటుగా నిరుద్యోగ భృతి కోసం బడ్జెట్ సమావేశాల్లో నిధులు కేటాయించండి. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారిని పొగడతలకే పరిమితం అవుతాం, మా భజన మేము చేసుకుంటామంటే మాత్రం అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్ గా అవసరమైతే నిరుద్యోగులను కలుపుకొని అసెంబ్లీ ముట్టడిస్తామని చెప్పేసి ఏఐ.